రెండోది చెప్పండి, ఇంకేంది? సంతోషించే దానికోసం, ఎంటర్టైన్మెంట్, వీటి కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. కానీ రక్షణ దినం కోసం ప్రజలు ఎదురు చూడటం లేదు. అనుకూల సమయమందు నేను నీ మొర్ర ఆలకించితిని, రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకుంటాను. దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు ఎలా ఉంటాయంటే, నాకు పోయినసారి వచ్చిన వాగ్దానం ఏంటి తెలుసా? దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను అన్నాడు దేవుడు. ఏమన్నాడు? దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను అన్నాడు. నేను అనుకున్నాను, దిగులంటే సంఘాన్ని గురించి, మందిరాల గురించి, సమస్యల గురించి, కుటుంబ సమస్యల గురించి, శోధనల గురించి ఈ కావాలనుకున్నా నేను. ఇదని నేను ఊహించలేకపోయినా. దేవుని మాటలు సత్యమా సత్యమా? సత్యం. చూసావా, ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంది? దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను అన్నాడు. నాకు ఇచ్చిన వాగ్దానం, నిన్ను బలపరుస్తాను అన్నాడు. ఏందో అనుకున్నా నేను, కానీ ఈ విధంగా వచ్చిందని నేను ఊహించలేకపోయినా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించేయి. పండగల దినాలు కాదు, లెక్క పెట్టుకుంటాం. రేపు ఈసారి చెన్నైకి వెళ్ళాలా, వచ్చే వారం చెన్నైకి వెళ్ళాలా, వచ్చే వారం బాంబేకి వెళ్ళాలా, వచ్చే వారం కలకత్తాకి వెళ్ళాలా, నెల్లూరుకి వెళ్ళాలా, ఇంకా 2 వారాలు ఉంది అని లెక్క పెట్టుకుంటాం. కానీ ఆ రక్షణ దినం కొరకు నువ్వు ఎదురు చూడలేకపోతున్నావు. ఆ రక్షణ దినం అనేది ఎప్పుడు వస్తుంది నీ జీవితంలో? ఆలోచించేయి. నీకు వచ్చేస్తుందా రక్షణ దినం? వచ్చేస్తుంటే మంచిదే, రాకపోతే ఈ రోజే నువ్వు రక్షించబడాలి. నిజమే కదా, పండగ వస్తుంది, సంవత్సరం ఒక్కసారి వచ్చే పండగకి నేను ఎంత హ్యాపీ అవుతున్నాను. అదే క్రీస్తు నాలో ఉంటే ఎంత హ్యాపీగా ఉంటాను నేను. యేసయ్య నాలో ఉంటే నేను ఎంత సంతోషంగా ఉంటాను. ఆలోచించండి. ఇంకా ఎన్ని రోజులు నీ జీవితం? ఏ రోజు లెక్కలు, ఏళ్ళు లెక్క పెట్టుకుంటున్నావు? రేపు ఎల్లుండి అని ఎప్పుడు లెక్క పెట్టుకుంటున్నావు? ఆ రక్షణ దినం నీ జీవితంలో ఎప్పుడు ఆలోచన చేయి. ఏదో మనుషులు కొంతమంది మారిపోతా ఎంటర్టైన్మెంట్ కోసం మారిపోతూ ఉన్నారు. అందరూ మారాలి కాబట్టి మారిపోతున్నారు. అందరూ బాప్తిసం పొందుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా బాప్తిసం పొందుతున్నారు. బైబిల్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక ఆయన. ఆయన ఎవరంటే అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము 13వ వాక్యం చదవండి. 13వ వాక్యం.
అప్పుడు సీమోను కూడా నమ్మి చాలు. మీరు బాగా ఆలోచించండి, బాగా ఆలోచించండి. మీకు అర్థమయ్యే రీతిలో బాగా చెప్తా, మీకు బాగా ఇప్పుడు అర్థమవుతుంది. ఈ 13వ వాక్యంలో ఒక పాయింట్ నాకు అర్థమైంది ఇక్కడ. ఇదేం తెలుసా? అప్పుడు సీమోను కూడా, అంటే ఉదాహరణకి ఫిలిప్ ఉన్నాడు అనుకో, లేదా సునీల్ ఉన్నాడు. ఫిలిప్పు ఫంక్షన్కి వెళ్తున్నాడు, ఒక ఫంక్షన్కి, నేను కూడా పోతుండా. పోయేదేం ఫిలిప్పే. సునీల్ బాప్తిసం తీసుకున్నాడు, నేను కూడా తీసుకున్న బాప్తిసం. అంటే నాలో ఏమి లేదు, మార్పు, అది రక్షణ మార్పు నాలో లేదు. నేను కూడా తీసుకున్నా. సీమోను కూడా ఏంటంటే 13 వచ్చిన ఏముంది అది? సీమోను కూడా నమ్మి బాప్తిసం పొందాడు. అంటే ఏదో, అంటే ఎవరిని నమ్మాడు? ఫిలిప్పు చేసినటువంటి కార్యాలను బట్టి నమ్మాడు అంతే. ఇప్పుడు బాగా మనం ఆలోచన చేద్దాం. ప్రజలు ఆలోచన చేయి, ఎంటర్టైన్మెంట్ కోసం సందడికి ప్రాధాన్యత ఇస్తున్నారా, మనసు మారేదానికి ప్రాధాన్యత ఇస్తున్నారా? సందడి, సందడి, జల్సాలు, హ్యాపీ, ఐశ్వర్యాలు, ఈ సందడి కోసం మనుషులు ప్రాధాన్యత ఇస్తున్నారా, మనసు మారేదానికి ప్రాధాన్యత ఇస్తున్నారా? దేనికోసం ఇస్తున్నారు? సందడి కోసం ప్రాధాన్యత, సందడి కోసం ప్రాధాన్యత. ఇప్పుడు మనం చూస్తే, ఇప్పుడు మనం బాగా ఆలోచన చేస్తే, ఫిలిప్పు సీమోన్ ఏం చేస్తున్నాడు? గారడీలు చేస్తున్నాడు. మీరు బాగా ఆలోచన, సీమోన్ ఏం చేస్తున్నాడు? గారడీలు చేస్తా, దాంట్లో అద్భుతాలు చేస్తా, ఏదో చిన్న చిన్న మంత్రాలు చేస్తా, దేవుని శక్తి అంటే ఈయనే అని అనుకున్నారు ప్రజలు, మహాశక్తి అనుకున్నారు. ఎవరిని? ఎవరిని? సీమోన్ని. ఇతని మహాశక్తి అనుకున్నారు. అంటే ఇతని ద్వారా కార్యాలు అంటే చిన్న చిన్న కార్యాలు జరుగుతూ ఉన్నాయి, మహాశక్తి ఇతను అనుకున్నాడు. రెండోది, ఫిలిప్ ఏం చేస్తున్నాడు? ఫిలిప్ ఏం చేస్తాడు?
ఏం చేశాడు ఫిలిప్పు? దేవుని రాజ్యాన్ని గూర్చి, క్రీస్తు నామం గూర్చి ప్రకటించాడు. ఎంత తేడా ఉందో ఆలోచన చేయండి. ఇప్పుడు ప్రజలు బాగానండి, ప్రజలు వాక్యానికి ప్రాధాన్యత ఇస్తున్నారా, స్వస్థతకు ప్రాధాన్యత ఇస్తున్నారా? స్వస్థ అది అర్థమైంది మీకు ఇప్పుడు? సీమోను కూడా ఒకటి. రెండోది, సీమోను అద్భుతాలు చేస్తుంటే ప్రజలు తండోపతండాలుగా పోయారు. ఈ రోజున సీమోను లాగానే అద్భుతాలు జరుగుతున్నాయి. అనేక మంది ఫిలిప్పులాగా దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. అయితే ప్రజలు దేవునికి ప్రాధాన్యత, దేనికి ప్రాధాన్యత ఇస్తున్నారు? నిన్ను పరలోక రాజ్యంలో చేర్చేది అద్భుతాలు కాదు, సువార్త మాత్రమే. హల్లెలూయా. నిన్ను పరలోక రాజ్యంలో చేర్చేది అద్భుతాలు కాదు. కానీ అద్భుతాలు లేదని చెప్పను, అద్భుతాలు కావాలి, స్వస్థత కావాలి, రోగాల కోసం ప్రార్థన చేయాలి, దయ్యాల కోసం ప్రార్థన చేయాలి, చేతబడుల కోసం ప్రార్థన చేయాలి, ఏదో నొప్పి వచ్చిన ప్రార్థన చేయాలి. అంతకంటే ప్రాముఖ్యత సువార్త. రాజ్య సువార్త ప్రకటిస్తున్నాడు, యేసుక్రీస్తు నామాన్ని ప్రకటిస్తున్నాడు. ఆయన నామ ఘనత కోసం, ఆయన చేసిన కార్యం, ఆయన నీతి కోసం ప్రకటిస్తున్నాడు ఫిలిప్పు. అది రాజ్య సువార్త, ఆయన నామ ఘనత, యేసుక్రీస్తు పరిచర్య, ఆయన రక్షణ, ఆయన చేసిన కార్యం, ఆయన సిలువ త్యాగాన్ని గురించి ప్రకటిస్తున్నాడు. ఈరోజున ఆలోచన చేయి, మనుషులు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నారయ్యా? దేనికి? స్వస్థతలు, హీలింగ్స్, అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కార్యాలకు, ఇవన్నీ కూడా మనిషి ప్రాధాన్యత, వాటికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఈ రోజున నువ్వు ఆలోచన చేయి, నిన్ను చేర్చేది పరలోక రాజ్యములో ఏంది? దేవుని సువార్తే, దేవుని సువార్తే. ఇప్పుడు బాగా ఆలోచన చేయి, దేవుని మహాశక్తి ఇతనే అని ప్రజలు అనుకున్నారు. ఇప్పుడు ప్రజలు ఏమైపోయారు? ఇప్పుడు మళ్ళీ రివర్స్ అయ్యారు. ఏడకొచ్చారు ఇప్పుడు ప్రజలు? సువార్త కాడికి వచ్చారు. ఇప్పుడు సువార్త ప్లస్ ఫిలిప్పు ద్వారా దేవుడు ఏం చేశాడు? అద్భుతమైన కార్యాలు చేశాడు. అద్భుతమైన కార్యాలు చేస్తే దేవుడు ఆ ఫిలిప్పులో ఉన్నటువంటి పరిశుద్ధత, శక్తి ప్రజలందరినీ ఆకర్షించేసింది. ప్రజలందరూ వచ్చేస్తారు ఫిలిప్పు దగ్గరికి, యేసు దగ్గరికి వచ్చేసారు. అప్పుడు సీమోను కూడా, అర్థమవుతుంది ఇప్పుడు మీకు? ఇప్పుడు అర్థమైందే? ఎప్పుడైతే ప్రజలు మందిరికి వచ్చారో, చర్చికి వచ్చారో, ఈయన కూడా వస్తున్నాడు. ఈయన కూడా ఎందుకు వస్తున్నాడు చర్చికి? చూద్దాం, బాగా జరుగుతుందంట.
ఏదో ప్రార్థన చేస్తున్నారంట, పాటలు పాడుతున్నారంట, ఆరాధనంట, స్వస్థతలంట, చూద్దాం. ఈయన కూడా వస్తున్నాడు, ఈయన కూడా, ఈయన కూడా, ఆయన కూడా అనే దాంట్లో నువ్వు కూడా ఆ కూడా ఉన్నావా ఆలోచన చేయి. ఫిలిప్పు సువార్త ప్రకటిస్తుంటే ప్రజలందరూ స్వతంత్రంగా నమ్మారు. రక్షణ దినం వచ్చేసింది వాళ్ళకి. నీకు రక్షణ దినం ఇంకా రాలా. ఎన్నిసార్లు సువార్త ప్రకటిస్తున్నా, ఎన్నిసార్లు వాక్యం చెప్తున్నా, నీకు ఆ ప్రాధాన్యత తెలియట్లే. నీకు దేవుని శక్తి నీకు తెలియట్లే. ఆ యేసే నీలో ఉంటే ఆయనే స్వస్థత, ఆయనే విడుదల, ఆయనే ఆనందం, ఆయనే ఆశీర్వాదం, ఆయనే నీ జీవితాన్ని బాగు చేస్తాడు. ఆలోచించు దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. ఫిలిప్పు కూడా ఏమైనా వస్తుందక్క? ఫిలిప్పు సీమోను కూడా ఏంటంటే, అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసము పొంది, నమ్మి బాప్తిసము పొంది ఫిలిప్పుని ఎడబాయల. ఇప్పుడు మరి ఫిలిప్పుని ఎడబాయకుండా ఉండాలన్నా లేదంటే దేవుణ్ణే? చెప్పండి. అని ఫెలోషిప్ కూడా, ఫెలోషిప్ ఉండాలి, బాగుండాలి అందరు కూడా. అంటే నేను అర్థమేం తెలుసా? ఫిలిప్పు చేసే కార్యాలు నేను కూడా చేయాలని అనుకున్నాడు. దీనిలో నాకు పైసలు సరిగా రావట్లేదు, కానీ ఫిలిప్పు ద్వారా దేవుడికి అద్భుతాలు చేస్తున్నట్టున్నాడు, ఇదేదో బాగా నేర్చుకున్నాడు ఈయన, నేను కూడా నేర్చుకోవాలనుకున్నాడు ఈయన సీమోను. అంటే ఎట్ట హృదయం మారి మారలేదు, నమ్మలేదు, కానీ ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి వారితో కూడా పోయాడు నమ్మేదానికి, అంతే. ఈరోజు నీ జీవితం ఎలా ఉందో ప్రశ్నించుకో. చాలామంది వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళతో కూడా మనం పోవటం, వాళ్ళు నమ్మారు కాబట్టి మనం కూడా నమ్మటం, వాళ్ళు బాప్తిసం మునిగారు కాబట్టి మనం కూడా మునగటం, అది కాదు. దేవుడు నీలోకి రావాలి, దేవుడు నీలో కార్యం చేయాలి. సంవత్సరం ఒక్కసారి వచ్చే క్రిస్మస్కి ఎంత సంబరపడిపోతున్నాం, ఎంత సంబరపడిపోతున్నాం. ప్రతి ఆదివారం క్రిస్మస్సే కదా, ప్రతి ఆదివారం క్రిస్మస్సే కదా. ఇప్పుడు బాగా ఆలోచించే. ఇప్పుడు ఇంకో విషయం చెప్తాను మీకు. ఈ మధ్య అంతా మనకు అల్పపీడనం పడింది కదా. అల్పపీడనం పుట్టించేది ఎవరు?
దేవుడే పుట్టిస్తాడు. దేవుడే పుట్టించి ఆడాడో కేరళలో లేదా మహాబలిపురం, పాండిచ్చేరి, ఇంకేడాడనో నాగాల్యాండ్లోనో ఎక్కడో అరేబియా సముద్రంలో, తర్వాత ఏంది వాయుగుండం పుట్టింది. అది క్రమేణా క్రమేణా బలపడి మన ఆంధ్రాకు వస్తుంది లేదా దేశానికి వస్తుందని చెప్తుంటారు. అది ముందుగానే చూడండి, అల్పపీడనం పుట్టేది దేవునికి తెలుసు, బాగా గుర్తుపెట్టుకో. పుట్టబోయేది దేవునికి తెలుసు. పుట్టిన తరువాత ఈ వాతావరణ శాఖ వారికి చెప్తాడు దేవుడు, మీరు ప్రజలకు చెప్పండి అని. ప్రజలు ఏం చెప్తారు? దేవుడు ఒకటి చెప్తారు, మూడు చెప్తారు వాళ్ళు. వాళ్ళు చెప్పేదానికోసం ఎంత భయపడిపోతారో జనాలు. ఆ మధ్య కరోనా వచ్చినప్పుడు ఎంత భయపెట్టారో జనాలు, భయానికి కొంతమంది చచ్చిపోయారు. కరోనా కోసం కాదు, భయానికి చచ్చిపోయారు కొంతమంది. ఎట్ట భయపెడతారో, అతలాకుతలం అయిపోతుంది. చిన్న చిన్న దీనికి ఏం పేరు పెట్టి, తుఫానికి ఏం పేరు పెట్టారు? ఫంగస్సా? పెంగ ఏదో ఏదో పేరు పెట్టారు. మరి ఏదో పేరు పెట్టారు దీనికి కూడా. ఆ పేర్లు ఎట్ట వస్తా నాకు తెలియదు, మనకు తెలియదు. ఆ పేర్లు ఎట్ట పెడుతున్నారు చూడండి, ఆ పేర్లు పెట్టేశారు. ఇప్పుడు బాగా గుర్తు పెట్టుకోండి, ఆంధ్రాకి వస్తున్న తుఫాను బలహీన పడిపోయింది అంటే వాయుగుండం బలహీన పడిపోయింది అంటారు. బాగా గుర్తు పెట్టుకోండి. ఇంకొక మాట చెప్తారు, ఏం చెప్తారు తెలుసా? ఆంధ్రాకు వస్తున్న తుఫాను లేదా తమిళనాడుకు వస్తున్న తుఫాను లేదా కేరళకు వస్తున్న తుఫాను దిశ మార్చుకుందని చెప్తారు వాళ్ళు. వింటుంటారా మీరు? వింటుంటారా? దిశ మార్చుకొని ఆడికి వెళ్ళింది మహాబలిపురం, పాండిచ్చేరికి, చెన్నై మీదకి వెళ్ళిపోయింది. ఇప్పుడు చెన్నైలో భయంకర వర్షం కురుస్తుంది. ఇప్పుడు చెన్నైలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్క మాట చెప్తే, ఓ తుఫాను నువ్వు దిశ మార్చుకొని చెప్తే దిశ మార్చుకుంటుంది. నువ్వు మారేవా? నీకు చెప్పటం లేదా దేవుడు? నువ్వు మనసు మార్చుకొని చెప్పటం లేదా? సముద్రాన్ని ఆమోసులో చూస్తే, ఆమోసు గ్రంథంలో చూస్తే, సముద్రాన్ని పిలిచి పో వాళ్ళ మీద పడిపోని చెప్తా అంటే దేవుడు సముద్రాన్ని పిలిచి సముద్రపు పొంగుని అణిచేవాడు ఆయనే, సముద్రాన్ని నిమ్మలపరిచేవాడు ఆయనే, సముద్రాన్ని పాయలుగా చీల్చేవాడు ఆయనే, సముద్రాన్ని గద్దించేవాడు ఆయనే, వర్షాన్ని గాలిని గద్దించేవాడు ఆయనే.
అంత శక్తిమంతుడు మన దేవుడు. చూసావా? అంత శక్తిమంతుడు మన దేవుడు. ఓ తుఫాను ఇటు రాకూడదు, అటుపోను అంటాడు, వెళ్ళిపోతా తుఫాను. చూసావా? నువ్వు నువ్వు ఏయ్ ఇటు రాకూడదు, నువ్వు అటుపో, ఈ ప్రాంతం నువ్వు రాకూడదు, నువ్వు దేవుని పెట్టి అంటే పోతున్నావా, అట్టే వెళ్ళిపోతా, అట్టే వస్తున్నావు నువ్వు. ఈ పని చేయకూడదు నీకు తెలుసు, కానీ అదే పని చేస్తున్నావు నువ్వు. మరి గాలికి గాలి మంచిదా, నువ్వు మంచోడువే, నువ్వు మంచిదానివే? గాలే అసలు ఏంది? ఇప్పుడు ఇంకోటి, మొన్న ఒకసారి ప్రార్థన చేస్తాను నేను, ప్రభువా వర్షం వస్తుందయ్యా, గాలి వస్తుందయ్యా, కానీ నువ్వు చెప్తున్నావు కదా, గాలిని పిడికిడితో పట్టుకున్నవాడు ఆయనే. ఈ గాలి, ఈ ప్రపంచం 256 దేశాల్లో ఉన్నటువంటి ఈ దేశం అంతా కూడా ఏం చేస్తుంది? గాలిని ఇటు తీసుకుంటాడు, పట్టుకుంటాడు గాలి. ఆయన పిడికిట్లో 256 దేశానికి సంబంధించినటువంటి గాలి ఆయన చేతిలో ఉంది, ఆ పిడికిట్లో ఉంది. ఇప్పుడు నీ దగ్గరకు వస్తున్నటువంటి సముద్రం బాగా గుర్తుపెట్టుకో, నీ దగ్గరకు వస్తున్న జలాల్ని మూట కడతాడంట ఆయన, మూట. ఆ మాటలు ఎక్కడున్నాయి? ఆ మాటలు సామెతల గ్రంథంలో అనుకుంటా, సామెతల గ్రంథంలో, అది సామెతల గ్రంథంలో అనుకుంటా నేను ఆ మాటలు. సామెతల గ్రంథంలో జ్ఞాపకం ఉంటే చదవండి ఎవరన్నా. సామెతల గ్రంథంలో సామెత 30 అధ్యాయం, 30 అధ్యాయం, సామెతలు 30 4వ వచనం. ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవడు? తన పిడికిళ్లతో, అబ్బా అర్థమైందా? తన పిడికిళ్లతో గాలిని పట్టుకునేవాడెవడు? బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? ఒకసారి చప్పలు కొడతా అందరూ, చప్పలు కొట్టు, అందరూ చప్పలు కొట్టు. బా ఎంత శక్తిమంతుడు, అంత గొప్ప దేవుడు, గాలిని పిడికిట్లో పట్టుకున్న దేవుడు, నీటిని మూటగట్టిన దేవుడు. ఏ నీళ్ళు, ఏ వాటర్ గో, వెళ్ళిపో, ఇక్కడ రాబాకు. ఏడకొస్తావు ఇటు? ఈ ప్రాంతానికి నువ్వు రాకూడదు. సునామీ అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపోతుంది. ఏ తుఫాను దిశ మార్చుకొని, దిశ మార్చుకొని పోతుంది. నువ్వు నువ్వు ఏ చర్చికి రా అని రాని చెప్పి వెళ్ళిపోతున్నావే. ఏ ప్రార్థన ప్రార్థన వెళ్ళిపోతున్నావే.
పాకోడని చోటుకు నువ్వు పోతుంటే ఏ పాపకంటే ఆడికే పోతున్నావే. మరి నీకు జ్ఞానం ఉందా? గాలికి జ్ఞానం ఉందా? వర్షానికి జ్ఞానం ఉందా? వర్షానికి దేవుడు ఉండాడా? ఉండాడా? వర్షానికి తండ్రి ఉండాడా? ఎవరున్నారు వర్షానికి? వర్షానికి దేవుడు లేడు. దేవుని ఆధీనములో ఉన్నాయి. ఏందయ్యి? వర్షం కానీ, రెండోది గాలి కానీ. చూసావా ఎంత గొప్ప దేవుడైనా? నిజంగా బాగా మన విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే నాకు విచిత్రం వేసింది. నిన్న ఆదరణ కూటం అప్పుడు కూడా వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నారు నాకు, భయంకరమైన వర్షం, రాలేకపోతున్నాం. ఇక్కడ చూస్తే మామూలుగానే ఉందని చెప్తున్నారు. చిన్న ఫ్లోటింగ్ పడుతుంది ఇక్కడ అంతే. భోజనాలు అయిపోయిన తరువాత అప్పుడు పట్టుకుంది వర్షం, అప్పుడు పట్టుకుంది. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఎంత గొప్ప దేవుడైనా, ఎంత ప్రేమ స్వరూపుడైనా, ఎంత ప్రేమ స్వరూపుడు. ఎప్పుడో వచ్చేదానికోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం, క్రిస్మస్ క్రిస్మస్ క్రిస్మస్. కాకపోతే చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం అంతే. సువార్తలని, ఏ సువార్త? అప్పుడైనా సువార్త, ప్రతిరోజు సువార్తే కదా, ప్రతిరోజు సువార్త చెప్పాలి మనం. కేరళ పార్టీ అని. కానీ నీ రక్షణ దినం కోసం కనిపెట్టాలి. నీ రక్షణ దినం, రక్షణ దినమందు నీ మొర నేను ఆలకిస్తా, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకిస్తా. ఆ రక్షణ దినం కొరకు యేసు ప్రభు కంటే ముందుకు ఒక ప్రకటించాడు ఎవరైనా? బాప్తిసమిచ్చు అరణ్యంలో కేకవేన ఒక శబ్దం, పాత నిబంధన నెరవేర్పే కొత్త నిబంధన. పాత నిబంధనలో ఏమి రాయబడి కొత్త నిబంధనలు అవే ఉంటాయి. యెషయా గ్రంథములో యోహాను గురించి రాయబడిన మాటలు ఇవి. అరణ్యములో కేకమైన ఒక శబ్దం, రక్షణ దినమందు రక్షించబడు రక్షించబడు అని చెప్పి కేకలు వేశాడు ఆయన. కానీ ప్రజలు మారల. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, బాగా ఆలోచిస్తే గాలిని పిడికిడితో పట్టుకుంటున్నాడే, ఆ నీటిని బట్టలో వేసి మూట కడుతున్నాడే. వా, అటువంటి దేవుడు, అటువంటి శక్తిమంతుడు, ఆయన శక్తి కింద మనందరం ఉన్నాం. మనం కూడా శక్తిమంతులమే. Praise the Lord. అటువంటి శక్తి కలిగిన ఫిలిప్పును నమ్మాడు. ఎవరు? అది దేవుడు కాదు నమ్మింది. ఎవరు నమ్మాడు? ఫిలిప్పును నమ్మాడు, దేవుడిని నమ్మలా. అబ్బబ్బా, ఎంత శక్తి ఉంది దీనికి, ఎంత పవర్ ఉంది దీనిలో, ఈయన కానీ మనం కానీ బాగా ఈయన కానీ అనుసరించామనుకో మనకు ఈ శక్తి వచ్చేస్తుంది, మనకు పైసలు బాగా పైసలు సంపాదించవచ్చు అని అనుకున్నాడు. దేవుని బిడ్డలారా ఆలోచించు. ఆ స్టోరీ అంతా చెప్పదలుచుకోలేదు, కానీ నీ చెప్పే మాట ఏంటంటే, నీ చెప్పే సబ్జెక్ట్ ఏంటంటే, సీమోను కూడా, అది నేను కూడా, నువ్వు కూడా. ఎవరైనా పోతున్నారు, నేను కూడా వస్తున్నప్ప, నేను కూడా నీతో కూడా వస్తున్నప్ప. రావాలని కాదు, పోవాలని కాదు, నమ్మాలని కాదు. ప్రజలందరూ బాప్తిసం పొందుతుంటే సీమోను కూడా బాప్తిసం పొందాడు. వాళ్ళలో గుంపులో గోయిండు, గుంపులో గుంపులు అంటారు, గుంపు అంటారు, గుంపు. ఆ గుంపులోకి వెళ్ళిపోయాడు. గుంపులోకి, ఆ గుంపులో జొరబడిపోయాడు. నువ్వు క్రీస్తు గుంపులో ఉండాలి. Praise the Lord, హల్లెలూయా. ఏ గుంపులో ఉన్నావు? యేసయ్య గుంపులో ఉన్నావా? లోకపు గుంపులో ఉన్నావా? లోకపు గుంపు అంతా కంపే. యేసయ్య గుంపులో ఆశీర్వాదాలు ఉన్నాయి, వేదన ఉంది, ప్రార్థన ఉంది, శోధనలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఆదరణ ఉంది, నెమ్మది ఉంది, దేవుని రాజ్యం ఉంది. ఫిలిప్పు చేసే కార్యాలను బట్టి ముగ్ధుడైపోయినాడు సీమోను. సీమోను చేసే అద్భుతాలు బట్టి అనేక దేవుని శక్తి ఈయనని అనుకున్నాడు. కానీ ఫిలిప్పు చేసినటువంటి కార్యాలు, ఫిలిప్పు సువార్త, రాజ్య సువార్త, యేసుని గురించి సువార్త ప్రకటిస్తుంటే ప్రజలందరూ నమ్మే తండోపతండాలకు తీసుకొచ్చారు. బాగా గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా, బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు నీలో ఉంటే ప్రజలు పరిగిస్తారంతే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీలో ఉంటే, ఆ ప్రభు నీలో ఉండాలి. పాస్టర్ కూడా చెప్తా ఉండేది నాకు, ఏమని చెప్పే తెలుసా? అయ్యా నువ్వు బాగా ప్రార్థన చేస్తావు, మంచిదని కాదంటున్నా, వాక్యం ఎక్కువసేపు చదవాలని చెప్తుంది. వాక్యం ఎక్కువసేపు చదవాలంటది. వాక్యం కానీ బాగా చదివితే నీ నాలుక శుద్ధి అవుతుందని చెప్తుంది, నోరు శుద్ధి చేస్తుందని చెప్తుంది.
అని ప్రార్థన చేయకుండా ఉండకూడదు. ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, రెండు బ్యాలెన్స్. డిఎల్ మూడీ గారు అనుకుంటా, ఆయన అన్నాడు, తక్కిట్లో పెడతానంట, ఒక పక్క ప్రార్థన, ఒక పక్క వాక్యం పెడితే సమానంగా ఉండాలంట. ఇట్టుండకూడదంట, లేదా ఇట్టుండకూడదంట, సమానంగా ఉండాలంట. ప్రార్థన వాక్యం రెండు సమానంగా ఉండాలంట. అప్పుడే నీ నాలుక శుద్ధి అవుతుంది, నీ యొక్క స్వరం ప్రజలను ఆకర్షిస్తుంది. Praise the Lord, హల్లెలూయా. వాక్యం పిలుస్తుంది నిన్ను, వాక్యం నీలో ఉండాలి. దేవుని బిడ్డలారా ఆలోచన చేయి. ఈ రోజున ఎన్నో వాటికి ఎన్నెన్నో దినాల కొరకు ఎదురు చూస్తాం, కానీ రక్షణ దినం ఎప్పుడా? అసలు నేను ఎప్పుడు రక్షించబడ్డానా? ఇప్పుడు కొంతమంది మోటోళ్ళు ఉన్నారనుకో, వాళ్ళకి పాపం తెలియదు, వాళ్ళ పుట్టినరోజు వాళ్ళకి తెలుసు, తెలియదు. తెలుసా తెలీదా? కొంతమంది పెద్దోళ్ళు ఉన్నారు ఇక్కడ, ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగామనుకో నీ పుట్టినరోజు అంటే కొండ గుర్తులు చెప్తారు వాళ్ళు. పలానప్పుడు పుట్టానంట సార్ నేను అని చెప్తారు. వాళ్ళకి తెలియదు కొంతమందికి. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కొంతమంది, వాళ్ళకి మాత్రం తెలుసా తెలీదా? తెలుసమ్మా? ఇప్పుడు కొంతమందికి చదువుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి, అంటే పుట్టినరోజు గుర్తుల చేతులు ఎత్తండి. పుట్టినరోజు గుర్తుండేవాళ్ళు, పుట్టినరోజు గుర్తుండేవాళ్ళు, ఓకే, పుట్టినరోజు గుర్తుండే, ఓకే. రక్షించబడిన డేట్ గుర్తుందా నీకు? ఇప్పుడు చెయ్యొద్దండి. రక్షించబడిన డేటు అది వెరీ గుడ్. అంటే ఎప్పుడు రక్ష ఏంది? నువ్వు మారు మనసు పొందినటువంటి డేటు, ఆ డేటు గుర్తుండాలి నీకు. నేను జనవరి 14వ తేదీ గురువారం రాత్రి 10:30 గంటలకు 1993వ సంవత్సరంలో రక్షించబడ్డాను నేను. నా డేట్. నేను దేవుణ్ణి భలే శోధించా. నేను నువ్వు నా కుమారుడా అని సంబోధిస్తేనే నేను సేవకు వస్తాను, రానని చెప్పా. అద్భుతం ఏం తెలుసా? వాక్యం చదివి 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 ఆడ పెట్టేసి వచ్చి పడుకున్నా. ఒక ఆయన వచ్చి నువ్వు లేచి వాక్యం చదవన్నాడు. ఇప్పుడే కదా చదివింది, మళ్ళీ ఆడ చదివేది నేను, ఇప్పుడే కదా అంటే అబ్బాయి చదువు చదువు చదువు. అప్పుడు నేను చదువుతుంటే అప్పుడు దేవునితో స్పష్టంగా మాట్లాడి చూడండి, అదే అధ్యాయం అదే వాక్యం చదువుతాను. అప్పుడు నేను రెండవ దినవృత్తాంతాలు రెండవ దినవృత్తాంతాలు 29వ అధ్యాయము 11వ వాక్యం. నా కుమారులారా, తనకు పరిచారకులయుండి ధూపము వేచుటకును ఆయన సన్నిధి నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకూడదని వచ్చింది. దేవుడు నాతో మాట్లాడాడు. అమ్మమ్మో ఇక నా అశ్రద్ధ చేయకూడదు చెప్పి దేవుడి సేవకు వచ్చాను. నేనేమిటి చేసిన ప్రార్థన, నా కుమారుడా అని సంబోధిస్తేనే వస్తా సేవకుని ప్రార్థన చేస్తా. 93, 95 ఆ ప్రాంతం అనుకుంటా, 94, 94 ఆ ప్రాంతం, 94, 95 ఆ ప్రాంతంలో నేను మారింది 93, పరిచర్యకు వచ్చింది 95, సేవ ప్రారంభించింది 96 ఎండింగ్ 97. కనుక దేవుడు ఆలోచన చేయదని బిడ్డలారా, ఈ డేట్ మనకు గుర్తున్నాయి, మనం రక్షించబడిన డేట్ మనకు గుర్తు రావాలి. క్రిస్మస్ అంటే డిసెంబర్ 25 వచ్చే మనకు తెలిసిపోయింది అంతే. నువ్వు ఎప్పుడు మారావు, నీ మార్పు ఎప్పుడు, నీ రక్షణ ఎప్పుడు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు మారు మనసు పొందిన డేట్ ఎప్పుడు ఆలోచించు. కనుక రక్షణ దినం అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. రక్షణ దినం, నువ్వు రక్షించబడినటువంటి దినం, రోజు, ఆ రోజును మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు మనం గుర్తుపెట్టుకోవాలి. క్రిస్మస్ దినం కాదు, ఇంకో పండగ దినం కాదు, ఇంకో దినం కాదు, కానీ నువ్వు రక్షించబడిన దినం మనకు గుర్తుండాలి. ఆ దినం, ఆ రక్షణ ఇచ్చిన దేవుడు యేసు మనలో ఉంటే ప్రతిరోజు మనకు క్రిస్మస్సే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. తల్ల ఉంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరం తల్ల ఉంచి కళ్ళు మూసుకుందాం.